నమస్తే, welcome to six TV. నేను రచన. ఇక బులెటిన్ వివరాలకు వెళ్తే కాళేశ్వరం రీడిజైన్ పూర్తిగా ఇరిగేషన్ ఇంజనీర్ల నిర్ణయమన్నారు బీఆర్ఎస్ మాజీ మంత్రి Harish Rao. Kaleshwaram commission chairman justice P C Ghosh ముందు harish rao తన వాగ్మూలం ఇచ్చారు. అనంతరం విచారణలో అడిగిన ప్రశ్నలు, వివరాలను harish rao మీడియాకు వివరించారు. కాళేశ్వరం కమిషన్ అడిగిన ప్రశ్నలన్నింటినీ తాను సమాధానం చెప్పానని harish rao తెలిపారు. రాతపూర్వకంగా వివరాలతో పాటు ఆధారాలు కమిషన్ కు అందించినట్లు ఆయన వెల్లడించారు. మహారాష్ట్ర అభ్యంతరాల వల్ల తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు మార్చాల్సిన మార్చాల్సి వచ్చిందని కమిషన్ కు చెప్పినట్లు ఆయన వివరించారు. అలాగే ఇక అక్కడ నీటి సమస్య ఉండడంతో నీరు లభించే చోటుకు మార్చినట్లు కూడా పేర్కొన్నారు. ఆనకట్ట నిర్మాణాన్ని కేబినెట్ ఆమోదించాకే చేపట్టామని స్పష్టం చేశారు harish rao.
ఒకవైపు ముఖ్యమంత్రి గారు మొన్న పోయి గంధమల్లకు శంకుస్థాపన చేశారు. మరి గంధమల్లకు నీళ్లు ఎక్కడి నుంచి పోతాయి? మల్లన్న సాగర్ నుంచి పోతాయి. మల్లన్న సాగర్ ఎక్కడిది? కాళేశ్వరంలో అంతర్భాగం. ఇంకొక వైపు హైదరాబాద్కు మూసీ సుందరీకరణకు నీళ్లు తెస్తా అంటున్నారు. ఎక్కడి నుంచి తెస్తా అంటున్నారు? మూసీకి హైదరాబాద్కు ముప్పై టీఎంసీల నీళ్లు తెస్తామంటున్నారు. మల్లన్న సాగర్ నుంచి తెస్తామంటున్నారు. మల్లన్న సాగర్ ఎక్కడిది? కాళేశ్వరంలో అంతర్భాగం. అంటే ఇంత స్పష్టంగా ఒకవైపు ప్రభుత్వమే కాళేశ్వరం మీద ఆధారపడి హైదరాబాద్కు ముప్పై టీఎంసీల నీళ్లు తేవడానికి టెండర్లు పిలుస్తుంది. ఇంకొక వైపు మల్లన్న సాగర్ మీద ఆధారపడ్డ గంధమల్లకు టెండర్లు పిలిచి ముఖ్యమంత్రి శంకుస్థాపన చేస్తారు. ఇంకొక వైపు కాళేశ్వరం కూలింది, కుప్పకూలింది, కాళేశ్వరం లేదు అంటారు. అంటే ఇవాళ ప్రభుత్వం డొల్లతనం పూర్తిగా బయటపడ్డది. ఎప్పటికైనా కాళేశ్వరమే తెలంగాణకు లైఫ్ లైన్, జీవధార అనేది ఇవాళ ప్రజలకు స్పష్టమైంది. కమిషన్ ముందు కూడా చాలా వివరంగా అన్ని కూడా మేము ఏది నోటి మాటగా చెప్పలే, విత్ డాక్యుమెంటరీ ఎవిడెన్స్, సాక్ష్యాధారాలతో సహా గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు, సిడబ్ల్యూసి రిపోర్ట్లు, వ్యాప్కోస్ రిపోర్ట్లు, కేబినెట్ నిర్ణయాలు అన్ని కూడా ఆధారాలతో సహా కమిషన్ కోరిన విధంగా మేము సబ్మిట్ చేయడం జరిగింది. ఒక
ఏపీ.